Praise the Lord. April 18, 2024. Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనము. ప్రియదేవుని వార్లారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారు అంటే, సర్వసృష్టికి వెళ్ళి సువార్తని ప్రకటించమంటున్నారు. సర్వలోకములో ఉండే ప్రతి ఒక్క బిడ్డ కూడా రక్షణ పొందుకోవాలి, దేవుని కొరకు తెలుసుకోవాలి. దేవుడు ఎందు నిమిత్తం భూమి మీదకి వచ్చారు, ఏ పనిని చేసుకొని మరలా మరణించి పునరుద్ధానుడై లేచాడు అనే ప్రతి ఒక్క మాటని వారు తెలుసుకొని దేవుని కొరకు వారు దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తీషను పొందుకోవాలని దేవుడు సర్వలోకమునికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తని ప్రకటించమని చెప్తూ ఉన్నారు. అయితే మనము ఆ పని భారముతో ఉండగలుగుతున్నామా లేదా అనేది ఈ ఉదయకాల సమయంలో మనకి మనమే పరిశీలన చేసుకున్నట్లయితే దేవుడు మనతో సూటిగా మాట్లాడతాడు. ప్రియ దేవుని వార్లారా, అలాగే ఈ వాగ్దానం మనలో మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord, God bless you, amen.